Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
నేను ఈ ఫిలాసఫీ వాళ్ళకి ఎప్పుడు చెప్పలేదు, ఈ ఫిలాసఫీ యాంగిల్ చూపించలేదు.
మీకు అభ్యంతరం లేకపోతే ఉషశ్రీ గారు, ప్రపంచానికి తెలియడానికి నేనైతే ఓపెన్గా మచ్చుక్కి ఒక రెండు చెప్తారా మీరు గో త్రూ అవడం అంటే ఏంటని, so that people can full details చెప్పక్కర్లేదు, పేర్లు చెప్పక్కర్లేదు, మీ వ్యక్తిగత విషయాలు మీరు బయటికి రమ్మని మేము హద్దు దాటట్లేదు.
యా, Yes,
Just for us to understand the nature of what you went through.
చెప్తాను. సో ఎందుకు ఈ ఫిలాసఫీ నేర్చుకోవడం అని అన్నారు చూసారా, లైఫ్లో సక్సెస్ పొందాలి స్వప్న, అండ్ రియాలిటీలో మనకి డబ్బులు కావాలి బ్రతకటానికి. ఒక్కళ్ళు అమ్మాయిలు ఇప్పుడు శరీరాన్ని వదులుకోను, క్యారెక్టర్ని వదులుకోను, ఇవన్నీ వదులుకొని డబ్బులు సంపాదిస్తున్నారు. నేను దాన్ని తప్పు పట్టను, కానీ దానివల్ల బాడీకి కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఆ బాడీ ఇంటెలిజెన్స్ని రేపొద్దున సబ్కాన్షియస్గా వాళ్ళ మీద వాళ్ళు గిల్ట్కి వెళ్ళిపోయి పిచ్చివాళ్ళు అయిపోవడము, ఉన్మాద స్థితికి ఇవన్నీ తెలియట్లేదు.
గ్యారంటీగా.
సో నేను ధైర్యంగా చెప్పగలను, నేను కష్టపడి నేను ఎక్కడ అంటే సాధన మొదలుపెట్టిన తర్వాత ఏమవుద్దంటే లైఫ్లో 100 కత్తుల మీద నడవాలి. కర్మాన్ని ధర్మాన్ని ఫాలో అవుతా ప్రాక్టికల్ రియాలిటీ, ఐహికాలు, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం అన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ మళ్ళీ అక్కడి నుంచి తగిలే దెబ్బలు. ఇంత తెలియని వాడు ఏదన్నా చేస్తే భగవంతుడు అర్రే నా బిడ్డ అని ఊరుకుంటాడు. అన్నీ తెలిసి జ్ఞానం ఉండి నీకు ఇంత బుద్ధిచ్చి నువ్వు కూడా తప్పు చేస్తే ఎట్లా అని చెప్పి. సో ఇంత చేసిన దానికి రియాలిటీలో ఎంఎస్సి కంప్యూటర్ చదివి అమెరికా వెళ్ళి డివోర్స్ ఇచ్చి బాబుని కని, బాబుకి నేను తల్లినని తెలియదు, 5 నెలలు నా దగ్గర ఉన్నాడు. 2008లో పుట్టాడు, ఇప్పుడు వాడికి 16 ఏళ్ళు. వాడు ఎలా ఉంటాడో కూడా తెలియదు. వాడిని చూడటానికి వెళ్ళాను, ఆఖరికి మా ఆయన చూపించలేదు. మా ఎక్స్ హస్బెండ్ 14 years అయింది. ఈగ వాళ్ళనేమని అన్నాను, డివోర్స్ తీసుకున్నాను, కర్మ లాజిక్, బాబుని చూసుకుంటున్నాడు, 50 లక్షలు వదిలేసి వచ్చా బంగారం అంతా. మా నాన్న ఇప్పటికీ తిడతారు. సో మచ్చుక్కి 1-2 చెప్తున్నా అంటే వినటానికి విడ్డూరంగా ఉన్నా నేను ధర్మం కర్మం మీద నడిచాను కాబట్టి మళ్ళీ ఇల్లు కొనుక్కోగలిగాను. అదే 50 లక్షలు ఏదైతే 2010లో ఎడిట్ చేస్తాను నేను కర్మని కూడా. సో this a logic. వింతగా అనిపించవచ్చు ఇవన్నీ, మీకు అనిపించవు జనాలకి.
అస్సలు అనిపించట్లేదు, చెప్పండి.
సో నాకు తెలుసు.
ఆ క్షణంలో వదిలేసినప్పుడు ఏమనుకున్నారు? మీకు మనసుకి మనస్కరించలేదు కాబట్టి వదిలేశారు.
లేదు లేదు లేదు, మా బాబు నా పొట్టలో రాకముందే మా ఎక్స్ హస్బెండ్ వాళ్ళ తాతగారు ఎలా చనిపోయారో కనిపించారు. పెళ్ళైన 16-18 రోజులు యూఎస్ వెళ్ళిపోయారు. ఆయన కనిపించి నేనే పుడతాను, నీకు నాకు కర్మబంధం లేదు. I was virgin till I got married. I mean for me it's very precious to let go of my virginity for someone. And divorce అయిపోద్దని చెప్పారు. పెళ్ళై 18 రోజులు కూడా అవలా, నువ్వు నా మనవడితో ఉండవు, నేను నీ పొట్టలోంచి వస్తాను, నీకు నాకు కర్మబంధం లేదు, మహా అయితే 3 నెలలు ఉంటాను, ఆ తర్వాత అసలు నాకు 16 ఏళ్ళు వచ్చే వరకు నా మొహం నువ్వు చూడలేవన్నారు. లిటరల్గా మా బాబు ఫిబ్రవరి 11కి 16 ఏళ్ళు ఈ సంవత్సరం, నేను చూడలేకపోయాను.
చూసారా?
Last time I saw my son was 1 year 9 months. So ఇవి వింతగా విడ్డూరంగా అనిపిస్తాయి. అదే చెప్తున్నా, నా లైఫ్ is like ఒక సాధన చేసే మనిషి
ఎంత కట్టుబడి ఉండాలో, ఆ సాధనకి కట్టుబడి ఉండాలి.
ధర్మానికి, కర్మానికి, గురువుకి. మహావతార్ బాబాజీ 11వ శిష్యులు 2009లో డివోర్స్ ఇవ్వాలా, బాబును వదిలేయాలా, అసలు నాకేమీ అర్థం కాని పరిస్థితి. అప్పటికే బ్రహ్మజ్ఞానం చేసి 7 ఏళ్ల నుంచి సాధన చేస్తున్నాను. అసలు ఆయన రిషికేష్ నుంచి నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆయనంతటా ఆయన వచ్చి నేను హైదరాబాద్లో దిక్కుతోచని టైంలో ఉంటే క్రియాయోగం నేర్పించి ఆ రెండు కనుబొమ్మల మధ్యలో ఆ వెలుగు ఫస్ట్ టైం అసలు ఆ నాలిక అంగట్లో పెట్టి అసలు నాకు ఏమీ తెలీదు. ఇలా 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 ఒక్క రోజులో ఆయన నేను ఒక 2-3 ఏళ్ళు సాధన చేస్తే కానీ ఇన్ని టెక్నికల్ నేర్చుకోలేరు. అసలు నువ్వు ఎలా నేర్చుకుంటున్నావు, అది నీ సాధన ప్రభావమా లేకపోతే గురు ప్రభావమా అని మా గురువు గారు అసలు అంటే ఆ క్రియాయోగం నేర్చుకున్న తర్వాత నా జ్ఞానం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి ఈ డెసిషన్ తీసుకున్నా. కర్మబంధం లేనప్పుడు బాబుని జనరల్గా అమ్మాయిలు చాలామంది బాబుని హోల్డ్ చేసి మా నాన్న అన్నారు. మా నాన్నగారు ఇంటర్వ్యూ చూస్తే నన్ను నువ్వు అసలు తల్లివేనా అని మా నాన్న అడిగారు నన్ను. నువ్వు ఆడదానివేనా, నువ్వు తల్లివేనా, నేను నీలాంటి కూతురుకా జన్మనిచ్చిందని మా నాన్నగారు అడిగారు. బిడ్డను ఎలా వదిలేస్తావు నువ్వు అని. కర్మబంధం లేనప్పుడు నేను వాడిని ఈడ్చి మా ఆయన్ని కోర్టులకేసి రచ్చ చేసి So and actual రియాలిటీలో నా కర్మ మా ఆయన్ని 16 ఏళ్ల తర్వాత వదలాలి.
Drama will be created, more karma will be created.
నేను లాస్ట్ ఇయర్ వదలాలి మా ఆయన్ని. అలాంటిది నేను ఎడిట్ చేసి 14 ఏళ్ల ముందు వదిలేసా.
Fast forward.
చేస్తే దానివల్ల ఇంకా ఇంత పెంట జరుగుతుంది, అది నాకు తెలుసు, లీగల్ ఇష్యూ జరుగుతుంది. నేను హ్యాండిల్ చేయగలను అనుకున్నా, సాధన చేస్తున్నాను, I can handle అనుకున్నా. బట్ కర్మతో గేమ్స్ ఆడితే ఎలా ఉంటుందో, I mean అంటే అదే సాధనలో ఎన్ని కష్టాలు ఉంటాయి. అండ్ ఒక గురువు ప్రెజెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. నేను హ్యాండిల్ చేసినప్పుడు మళ్ళీ గురువులు వచ్చారు, నాకు సపోర్ట్ చేశారు.
ఎలా వస్తారు గురువులు అంటే how do you get guidance?
ఫిజికల్గా they come and visit me and they taught me. నిజంగా ఒక ఆయన వచ్చి ఆర్కుట్ అనేది 2009లో గుర్తుందా, అప్పట్లో ఒక గ్రూప్లో ఉండేదాన్ని.
అవునవును.
అక్కడి నుంచి ఆయన నన్ను నా పోస్టింగ్స్ చూసి ఆయనే వచ్చి నాకు క్రియాయోగం నేర్పించారు 2009లో.
సో మీకు కావాల్సిన టూల్స్ అండ్ స్కిల్ సెట్స్ మీకు ఆటోమేటిక్గా ఇవ్వబడ్డాయి.
ముందే ముందే అంటే నన్ను జాగృతం చేసి బాబును వదిలేసి ఇప్పుడు 16 ఏళ్ల కొడుకుని చూడకుండా can you stay?
I mean, hard for me to fathom or understand because, but you are able to stay at peace because you believe you are being guided for higher purpose, for different purpose.
And this is the brutal reality that I could able to stay at peace because my ex husband is connected to his grandfather. ఆయన్ని చూడకుండా చనిపోయారు. అసలు ఆయన ఎలా చనిపోయారు అనేది కూడా నాకు నా బాబు, నేను ఇంకా ప్రెగ్నెంట్ కూడా కాదు, 21 డేస్ ముందే చూపించారు. నేనే పుడతాను.
చూపించడం అంటే you got it as a vision or a dream?
మెడిటేషన్లో when I meditate I go to the alpha level. నేనే పుడతాను, బాబునే పుడతాను, నీకు నాకు కర్మ. అసలు బాబు పాలు కూడా తాగలేదు అది literally. I used to pump in US and give.
సో లేనప్పుడు ఆ అవగాహన నాకు చిన్నప్పుడే ఆ బ్రహ్మజ్ఞానం, పెళ్లి కాక ముందు చేసిన ఆ బ్రహ్మజ్ఞానం వల్ల చేయగలిగాను. లేకపోతే it's impossible, humanly impossible to leave a son and leave a కేసులు పెట్టకుండా రూపాయి కట్నం తీసుకోకుండా బంగారమును 50 లక్షలు కట్నం వదిలేసి ఎవరు వస్తారండి? అది కూడా బుద్ధి కాదు, జ్ఞానం. నాలో ఉన్న జ్ఞానం, నా గురువులు నన్ను ఎరుకలోకి తీసుకొచ్చి బుద్ధిని ఉంటుంది. డబ్బులు లేవు నా దగ్గర, ఇబ్బంది పడుతున్నాను, తినటానికి లేదు నాకు 5 years, ఎప్పుడన్నా నాకు రావచ్చు వెళ్ళి కేసు వెళ్ళాను, కానీ వేయలేదు. I told my ex husband, నీ మీద ఈగ వాళ్ళనేమన్నాను. ఈ రోజుకి తను ఎలా ఉంటాడో తెలీదు, పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, యూఎస్లో ఉన్నాడు.
Along with your son.
Yes.
మీకు ఇద్దరికి పుట్టిన బాబుతో పాటు.
ఎస్.
సో ఈ జ్ఞానం, I mean అర్థమైంది మీ జర్నీ అంతా.
ప్రాక్టికల్ రియాలిటీలో రిజల్ట్స్ నేను అదే చెప్పేది. సాధన చేసేసాను కదా లైఫ్ అంతా బాగుంటుంది, ఇలా ఉండదు. అంతా మీరు భగవంతుడితో కనెక్ట్ అవుతారు కదా, మీ లైఫ్ ఎందుకు దారుణంగా ఉంటుంది. అప్పుడే టెస్టింగ్ మొదలవుతుంది. గురువులు ఇచ్చిన సాధన చేస్తున్నావా లేదా, నీకొచ్చిన సిద్ధిని నిలుపుకుంటున్నావా లేదా, కల్మషం అయిపోతున్నావా, డబ్బు ప్రేరేపణ వస్తుంది, లేకపోతే రకరకాల ఎక్స్పోజర్స్ ఉంటాయి. వేరే వాళ్ళు లైక్ ఆ కాయకల్ప వల్ల I can have sex like 19 hours 20 hours, అంత ఎనర్జీ ఉంటుంది. సో ఆ ప్రలోభాలు వస్తాయి. సో దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. సో దాన్ని అంతా బ్యాలెన్స్ చేసిన అండ్ ఇంకొకటి చెప్పాలి అంటే లా చదవటం కానీ, పాస్ అవ్వటం కానీ, ఎన్రోల్ అవ్వటం కానీ is also a very big journey. It's not easy. MSc computers, fashion designing, law లాజికల్గా బ్యాలెన్స్ చేస్తూ చేయడం. And I'm also a costume designer member, union card member from Telugu and film industry. ఏది చేసినా దాంట్లో పీక్ స్టేజ్కి వెళ్ళాలి. That is my. ఇప్పుడు 100 చేసావు ఏం చేసావు అని అంటారు, 100లో సక్సెస్ కొట్టానా లేదా is important. ఎంతమంది ఫ్యాషన్ డిజైనర్లు కాస్ట్యూమ్ డిజైనర్ కార్డు ఉంది, యూనియన్ కార్డు మెంబర్షిప్ ఉంది, నాకుంది. జీటీవీ సన్నీ లియోని షో చేశాను, ఓంకారం గురువు గారికి బ్లేజర్ కుట్టాను.
అయితే చాలా మీ మిషన్ ఏంటి, మీ పర్పస్ ఏంటి, మీరు తెలుసుకున్నారా?
జస్ట్ జనవరి నుంచి 39 ఏళ్ల వైధవ్యం మొదలవుతుంది నాకు. 40 ఏళ్ల జర్నీ వైధవ్యం మొదలైన దగ్గర నుంచి.
వైధవ్యమా వృద్ధాప్యం?
వైధవ్యం 40 to 60 వైధవ్యం, 60 నుంచి వృద్ధాప్యం. చెంబట్టుకొని కాశీ వెళ్ళే టైం ఇది.
అది వృద్ధాప్యం.
60 తర్వాత అప్పుడు షష్ఠి పూర్తి.
వైధవ్యం అంటే భర్త చనిపోతే అంటారు కదా.
వైధవ్యం అంటే యాక్చువల్గా మనకి పూర్వకాలంలో ఇది కూడా చెప్తారు రిలేషన్షిప్స్కి, ఇది చాలా చాలా అంటే నేను చెప్పేది లాజిక్గా అనిపిస్తుంది మీకు. 40 తర్వాత నుంచి ఉన్న వైఫ్ని వదిలేసి గర్ల్ ఫ్రెండ్ల దగ్గరికి వెళ్తాం, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకోవడం, లేకపోతే డివోర్స్ల రేట్లు ఎక్కువ అవడం మీరు గమనించే ఉంటారు. మనకి పూర్వీకులు ఇదివరకు చెంబట్టుకొని కాశీకి పంపించేవాళ్ళు. 60 ఏళ్ళకి షష్ఠి పూర్తి చేసేవాళ్ళు, తెలుసు కదా.
అవును.
ఎందుకు చేస్తారు, ఎందుకు చేస్తారు చెప్పండి షష్ఠి పూర్తి?
ఉన్న అమ్మతోనే చేస్తారా? కాదు. 40 ఏళ్ళు వీళ్ళు చెంబట్టుకొని వెళ్ళి సాధన చేసి రకరకాల ఆశ్రమాల్లో లివింగ్ టుగెదర్ అనే కాన్సెప్ట్, అంటే నువ్వు ఎవరితో అయినా ఉండొచ్చు, నచ్చిన వాళ్ళతో సెలెక్ట్ చేసుకొని 20 ఏళ్ల తర్వాత కొత్త అమ్మని తీసుకొని ఇంటికి వస్తే పిల్లలు పెళ్లి చేస్తారు మీకు నచ్చిన ఒక కొత్త పర్సన్తో, సేమ్ అమ్మతో షష్టి పూర్తి. ఇవన్నీ మనకి, నేను చిన్నప్పుడు అమ్మవారి గర్భగుడిలో పూజారి నా ఫ్రెండ్ పండుగాడు, ఆడికి 4 ఏళ్ళు అయితే నాకు 3 ఏళ్ళు, వాళ్ళతో పెరిగాను కాబట్టి. ఇవి ఆ బ్రాహ్మలు, ఆ వాడు కాదు,
వాళ్ళు చెప్పారా మీకు ఇదా? అంటే అది పూర్వం అలా ఉండేది. అంటే వేరే నచ్చిన వాళ్ళతో
ఉండి ఎవరితో నువ్వు నెక్స్ట్ 60 years 120 years బతికేవాళ్ళు. That's a middle age అనమాట, పీక్ ఏజ్. అప్పుడు పెళ్లి చేసుకునేవాళ్ళు. 60 years షష్టి పూర్తి is a new life, not dead end, not with the same mother. నీకు తెలియని ఏజ్లో నీ తల్లిదండ్రులు పెళ్లి చేస్తారు, నీ ఎరుకున్న ఏజ్లో నువ్వు సెలెక్ట్ చేసుకొని.
అని చెప్పేవారు. వాళ్ళు ఇప్పుడు సోషల్ నార్మ్స్ ప్రకారం, చట్టం ప్రకారం
ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ ఆఫ్ మన సప్రెషన్లో ఇది అసలు నేను ఎప్పుడైనా ఒక రూల్ ఫాలో అవ్వాలంటే స్వప్న, అసలు అది ఎందుకు పెట్టారు, దాని లాజిక్ ఏంటి, ఇది అప్లై చేయడం వల్ల రిజల్ట్.
అది.
I'm result oriented person. సాధనైనా చిన్నప్పుడు నేర్చుకున్నాం కదా, ఎంఎస్సి కంప్యూటర్స్, లాజిక్ అప్లై చేస్తాను, లూప్ పెడతాను, దానికి ఒక ప్రోగ్రామ్ రాస్తా, ఈ ప్రోగ్రామ్ రాస్తే దీని అవుట్పుట్ ఏంటి, అవుట్పుట్ వస్తేనే చేస్తా. పుక్కట్లో ప్రాసెస్ చేసుకొని ఇన్ఫర్మేషన్ బుర్రలో జీబీలు ఎందుకు పెంచుకోవడం?
అంతే కదా.
What is input, what is the process, what is the output. Output వచ్చిన తర్వాత ఈ అవుట్పుట్ ఇంకెక్కడ అప్లై చేయగలను చూస్తాను. That is application of law.
Beautiful. So అయితే మరి ఓకే. సో మీరు చెప్పారు 40 ఏళ్ళ 40th ఇయర్కి మీకు వైధవ్యం మొదలైందన్నారు మీరు.
సో ఇప్పుడు జీవితంలో పర్పస్ ఏంటి? ఇప్పుడు వరకు ఇన్ని చేసాం అంటే నా సాధన అవనివ్వండి, నేర్చుకోవడం అవనివ్వండి, చదవటం అవనివ్వండి, సర్టిఫికేషన్లు అవనివ్వండి, ఇప్పటి వరకు ఇన్ని నేర్చుకున్నా. ఇప్పుడు ఇవన్నీ అప్లై చేసి ప్రపంచంలో నేను ఏమి చేసి వెళ్ళిపోవాలి, నా వల్ల ప్రపంచానికి ఏమి ఉపయోగం ఉంది, నాకు ఇంత జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు. I'm now held responsible. నేను ఇన్ని రోజులు డబ్బుల కోసం, కొంచెం ఇల్లు ఉంది చిన్న, ఒక 8 years back సొంత ఇల్లు కొనుక్కున్నాను. నెలకు ఒక 20-30 వేలు వచ్చేలాగా మా నాన్నగారు సెట్ చేశారు. సో నేను పెద్దగా కష్టపడిపోయి ఒక బేసిక్ మిడిల్ క్లాస్ అమ్మాయి జీవితం బతికేస్తున్నాను నేను. ఇంకా ఏదైనా చేసినా డబ్బుల కోసం చేశాను ఇన్ని రోజులు, లేకపోతే సక్సెస్ అవ్వడం కోసమో చేశాను, పేరు కోసమో చేశాను. The moment I hit 40 ఫిబ్రవరిలో డబ్బులు, సక్సెస్, ప్రేరణ ఇవేవి రావట్లేదు లోపల నుంచి. మీరు ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఒక దగ్గరికి వెళ్ళి ఇది అసలు యూఎస్, మా బాబుని ఇన్ని సంవత్సరాలు నేను యూఎస్ వెళ్ళా, నాకు లాస్ట్ ఇయర్ వీసా వచ్చిన, సడన్గా యూఎస్ వెళ్ళాను నేను మొన్న ఆటాకి మా ఫ్రెండ్ ఏదో స్పాన్సర్ చేస్తే I took care of it. So లోపల నుంచి వచ్చే అసలు డల్లాస్ ఎక్కడ, ఇండియానాపోలిస్ ఎక్కడ, యూఎస్లో ఉన్న వాళ్ళకే ఇట్లాగా డైనోసార్లు పాదాలు ఉంటాయని తెలియదు. నేను ఇన్స్టాగ్రామ్లో పెడితే నిజంగా ఉన్నాయి, నిజమేనా అంటే నిజమే. 2 years back కూడా రీసెర్చ్ చేశారు. యూఎస్లో ఉన్నోళ్ళే చూడనివి నేను ఓన్లీ టికెట్ డబ్బులే పెట్టుకున్నా. అక్కడ ఫ్రీ అకామిడేషను, హోటల్ కూడా భగవంతుడు క్రియేట్ చేశాడు. అంటే లోపల నుంచి వచ్చే ఆ కాలింగ్ని ఫుల్ఫిల్ చేస్తున్నాను నేను ఇప్పుడు. So that is like a purpose.
That is like a purpose. So you don't know what the next calling is going to be. Your equation with yourself, with the world, with your family.
Alignment with myself, to the body, to the soul and to the Atma, and taking one step at a time, and gurus guiding me, and consistently producing result to the world, not to me. Me అనే ఈక్వేషన్ పోతుంది. నేను, నాకు, నా కోసం అని పోతుంది. ఇది అంటే పుస్తకాల్లో చదివినట్టు ఉండొచ్చు, కానీ నా సోల్ ట్రైబ్ ఏంటి, నా కుటుంబం ఏంటి, నేను వచ్చి నేను ప్రపంచాన్ని ఉద్ధరిస్తానని చెప్పట్లా. నా పర్పస్ ఏంటంటే నాలాగా ఆలోచించే కొంతమంది అక్వైర్ ఏజ్ ఇది, ఇలాంటి హ్యూమన్స్కి సపోర్ట్ లేదు సొసైటీలో. నాలాగా తొక్కివేయబడతారు, నా మీద లేనిపోని ఇష్యూస్ పెట్టి నన్ను చాలా చాలా టార్చర్ చేశారు. ఇలాంటి పీపుల్కి ఒక ప్రాపర్ బ్రదర్హుడో సిస్టర్హుడో ఒక కమ్యూనిటీ లేదు. తేడాగా ఉన్నది ఈ అమ్మాయి ఏదో తేడా, ఎంఎస్సీ ఇన్ని ఎలా చేస్తా, చేశాను బై, చూస్తున్నావు కదా, చేశాను, సర్టిఫికెట్లు ఉన్నాయి, నువ్వు రిజల్ట్ చూస్తున్నావు, 2.5 మిలియన్ వ్యూస్ ఉన్నాయి. నేను అడ్వకేట్గా మాట్లాడితే లాస్ట్ ఇయర్ మాట్లాడాను నేను ఒక చిన్న ఇష్యూకి. సో నా మాట వింటున్నారు. So this is the result.
So this is your purpose, to create a community and a network like that for all the lost souls.
And letting people accept who they are, not getting judged by the society. వాళ్ళు ఏంటి, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, ఇట్లాంటి ఎక్స్ట్రా ఎబిలిటీస్ ఇచ్చిన భగవంతుడి నుంచి వచ్చే ఇన్పుట్స్ని వాళ్ళు డిస్కార్డ్ చేసేసి, ఈ పర్పస్ని అంతా తోసేసి అందరిలా ఫిట్ ఇన్ అవ్వడానికి ట్రై చేసే సోల్స్ని, it's okay to be who you are and universe will guide you, and it's okay not to know who you are also till you find who you are.
Super. కానీ ఇవాళ మిమ్మల్ని కలవడం చాలా fabulous, fantabulous. So in the process of finding who we are, I think మనం రెగ్యులర్గా we should converse on various topics, various issues very specifically.
Sure.
ఇవాళ మీ గురించి తెలుసుకుని for us to process this whole thing is a lot.
ఇది ఇంకోసారి నేను అంటే this is a very different shade of me which I usually never shared in the media.
Yeah, well,
మీరు అడిగే క్వశ్చన్ బట్టి ఇదంతా వచ్చింది నాకు. I was <laughs>
I'm happy actually to know this because these are the shades we don't have in the media. We have a lot of other shades, but తప్పకుండా ఉషా గారు, I look forward మళ్ళీ మళ్ళీ మేము మనం కలవాలి.
yeah! అవును. మనం ప్రాక్టికల్‌గా మాట్లాడుకుంటున్నాం.
బోల్డ్ విషయాలు ప్రాక్టికల్ లేదు, I think ఇది this is reasonably practical మీరు చెప్పింది.
రెగ్యులర్ మనుషులకి అర్థమయ్యేలాగా. ఓకే.
మనతో మనం అలైన్మెంట్లో ఉండడం, ఏది జరిగినా కూడా ఒక హయ్యర్ పర్పస్, ఒక కర్మబంధం, ఒక కారణం ఉందని గ్రహించుకోవడం, కాబట్టి తద్వారా ఊరికే బాధపడిపోకపోవడం.
అండ్ మనల్ని మనం జడ్జ్ చేసుకొని ఆత్మన్యూన్యతకి వెళ్ళిపోతాం స్వప్న. ఎట్లా అయిపోతుందంటే ఎవరు అర్థం కారు మనకి, మనం ఎవరికి అర్థం కాము. We are still a human ఫామ్లో ఉన్నప్పుడు ఏమవుద్దంటే సైకలాజికల్గా మనల్ని మనం ఎవరు అని ప్రశ్నించుకునే ప్రశ్న దహించేస్తుంది మనల్ని.
అవును.
ఆ దహించేటప్పుడు మనం కాలిపోతామా, ఊడిపోతామా, పడిపోతామా తెలీదు. This is my purpose of letting souls know, create a bond between each soul and make us. నాకు 10 మందా, 20 మందా, నేను లక్షలు లక్షలు ప్రపంచాన్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తానని చెప్పను. ఆ 10 మంది అయినా నేనున్నాను, you can come and talk to me and I'm not expecting anything. And this is what I am, this is what I want do.